డిప్యూటీ తహసీల్దార్ మందస పలాసలో పనిచేస్తున్నాను. నా పేరు తిరుపతిరావు. నిన్న రాత్రి సిఏ గారు ఆధ్వర్యంలో ఒక ఎయిచర్ వ్యాన్లో 220 బ్యాగులు అది వాళ్ళు సీజ్ చేయడం జరిగింది వెహికల్తో పాటు. అది మాకు అప్పచెప్పి సిఎస్డిటి అయిన నేను మా విఆర్ఓ గారికి అది హ్యాండ్ ఓవర్ చేసి ఉన్నారు. దానిపై 6A case book చేసి అదనపు రిపోర్టు మేము పైకి జేసీ గారికి అందజేస్తాము. అలాగే సిఏ గారికి కూడా ఒక కాపీ ఈరోజు ఇప్పించే ఏర్పాటు చేస్తాము. నార్మల్ రైస్ అయితే కాదు, పీడిఎస్ఏ. స్టేట్ ఎంఎల్ఎస్ దీనికి పంపించి అది పీడిఎస్ కాదని నిర్ధారణ అవుతుంది. కానీ మా నిర్ధారణలో పీడిఎస్ రైస్ అది.